నమస్కారం. ఈరోజు మనం వింశాధ్యాయం నుండి కార్తీక మాస మహాత్యం గురించి మరియు పురంజయుడి కథను గురించి తెలుసుకుందాం. ఈ చర్చ మనకు వశిష్ఠ మహాముని చెప్పిన కార్తీక మాస మహిమ, భక్తి మహిమ మరియు పురంజయుడి జీవితం గురించి అర్థమిస్తుంది. మిథిలారాజు జనకుడు కార్తీక మాస మహాత్యం గురించి సందేహం ఉంచడంతో వశిష్ఠుడు అతనికి వివరించి ఈ విధంగా చెప్పదొడంగారు. ఓ జనక, కార్తీక మాస మహాత్యాన్ని తెలుసుకోవడం ప్రతి భక్తునికి అత్యంత శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ మహాత్యం వేదాలతో సమానమైనది, ఆరోగ్యానందాన్ని అందిస్తుంది. కేవలం కార్తీక మాసం స్నానాలు, దీపదానాలు, విష్ణు సేవ వల్ల మన సర్వ వాంఛలు నెరవేరుతాయి. అత్రి మహర్షి అగస్త్యునితో హరిగాథను చెబుతూ కార్తీక మాసంలో విష్ణుభక్తి ప్రత్యేకత, ప్రాముఖ్యత గురించి వివరించారు. అత్రి మహర్షి ఈ విధంగా అంటున్నారు. కుంభసంభవ, ఈ కార్తీక మాసంలో విష్ణుభక్తికి చె చేపట్టడం ద్వారా కేవలం భక్తులే కాక సమస్త సన్మంగళాలు పొందగలరు. ఇది ఈ కలియుగంలో ప్రత్యేకమైన అవకాశం అని చెప్పవచ్చు. ఇప్పుడు పురంజయుడు కథలోకి చేరుకుందామా? త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడై క్షత్రియుడైన పురంజరుడు అయోధ్య పట్టణాన్ని పరిపాలించేవారు. ఆయన శాస్త్రవిధుల పట్ల గౌరవాన్ని కోల్పోయి అహంకారంతో ప్రవర్తిస్తూ ఉండేవారు. బ్రాహ్మణులను ద్వేషిస్తూ ధర్మాన్ని విరుద్ధంగా జీవనం సాగించేవారు. దీనివల్ల అతని రాజ్యంలోకి శత్రువులు చేరి అయోధ్యను చుట్టుముట్టారు. పురంజయుడు తన రథ సైన్యంతో బలపరిచిన రథం, గజం, తురగం, పదాతులు బలంతో శత్రువులపై దాడి చేశాడు. పురంజయుడు తన ఐశ్వర్యంతో, అహంకారంతో శత్రువులపై దాడి చేశాడు. కానీ ఈ అహంకారం ధర్మాన్ని కోల్పోయిన అతనికి యుద్ధంలో విజయం సాగి సాధించడానికి అవరోధమవుతోంది. కథ ద్వారా మనకు ఏం తెలిసిందంటే, భక్తి లేకుండా బ్రాహ్మణ ద్వేషం పెంచుకుంటూ అహంకారంతో జీవించే ఎవరైనా శ్రేయస్సును కోల్పోతారు. భక్తితో జీవించటం వల్ల మనకి సకల జ్ఞానం, శ్రేయస్సు కలుగుతుంది. మీరు కూడా ఈ కార్తీక మాసంలో శివ విష్ణు ఆరాధనలతో జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికతను, సుఖ సంతోషాలని పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.